హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మా వారితోటి ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాము. ఇద్దరం అమౌంట్ వేసుకొని ఎవరు గెలిస్తే మిగతా అమౌంట్ వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ టైము ఫుడ్ ఛాలెంజ్ అనేది నేను ఈ వీడియో తీస్తున్నాను మా వారితోటి. నేను వెయ్యి రూపాయలు వేసాను. వెయ్యి రూపాయలు ఇటువంటి మా వారి దగ్గర నుంచి వెయ్యి రూపాయలు ఫోటోది పందెం అనమాట. ఎవరు గెలిస్తే, నేను గెలిస్తే ఇది ఈ డబ్బులు నాకు వచ్చేస్తాయి. మా వారు గెలిస్తే ఈ వెయ్యి రూపాయలు ఆయనకి ఇచ్చేస్తాను. ఇది పందెం ఇక్కడ పెడుతున్నాను. ఎవరు గెలిస్తే వాళ్ళకి. చెప్తావా ఏమన్నా? ఓకే, స్టార్ట్ అండి. ఫస్ట్ టైము ఎలా ఉంటుంది చూద్దాం. ఇంకా ఈరోజు నేను ఏమేమి ఏమేమి చేశానో ఒకసారి చూడండి. యాట మాంసం కర్రీ గ్రేవీతో ఉంది, ఆనియన్స్, వేడిగా అన్నం ఉంది, గోంగూర స్పెషల్ ఇవాళ. ఇక్కడ కూడా అంతే, అన్నం తినేసిన తర్వాత నిమ్మకాయ మజ్జిగ. ఇవాళ మెనూ అయితే ఇదేనండి. ఫస్ట్ టైము ఎవరు గెలుస్తారో చూద్దాం. మీరు మాత్రం లైక్ ఇచ్చేయండి.
నానే స్పీడ్గా తింటాడు.
నాకు తెలిసి వాడే గెలుస్తాడేమో అనిపిస్తుంది.
లేదు, నేనే గెలుస్తా ఫాస్ట్గా తినేసి.
మెమ్మ ఎలా గెలిచిద్ది సార్ డాలీ చెప్పు? మెమ్మ గెలిచిద్దా? తిండిలో ఫాస్ట్ అయితే మనం
రెండు వేలు ఎవరికో, రెండు వేలు ఎవరికో.
నాకే
మెమ్మ అన్నం తక్కువ పెట్టుకుందిరా.
నిజంగా ఇచ్చేయాలి.
నిజంగా కాబట్టి అబద్ధంగా పెడతాను. డబ్బులు ఎక్కువ కనపడలా. నువ్వు గెలిస్తే తీసేసుకో. ఏడాలి ఏమన్నా మేము
ఆ.
ముక్కలు కూడా వదిలిపెట్టకూడదు.
కూర తీసుకురామా.
ఇప్పుడు గోంగూర కూడా తినాలా మేము? ఇప్పుడు గోంగూర కూడా తినాలా మేము?
మొత్తం అయిపోవాలి.
ఏ సొంత కారం అయితే కారం కూడా తినాలా? చూడు స్వాతి, నీ అమ్మకన్నా ఫాస్ట్ తింటా అని చెప్పి.
గోంగూర ఉండకూడదు, మొత్తం గోంగూర కూడా తినాలి,
దానిని కలిపేసుకోనా?
అవును, పచ్చిమిరపకాయలు అవి కూడా అయిపోయావా?
మొత్తం తినాలి.
ఇది పందెం అంటారు దీన్ని. గోంగూర అసలు తిన్ను, గోంగూర వేసింది కానీ గెలుద్దామనే రెండు వేల రూపాయలు దెబ్బేద్దామనే చెప్పు.
మరి ఛాలెంజ్ అంటే వరకు ఉందా? కండువా ఇటు ఒకటి యశ్వంత్ లోపల టవల్
నేను బొడికలు కూడా తినేసేయాలా? ఇట్లా బాగుండే ఏమైంది? ఇది కాకుండా అది ఇప్పుడు అయిపోయింది.
జూమ్ చేసేస్తున్నావా?
వచ్చే వారం తలకాయ తెచ్చుకుందాంలే. తలకాయ తింటావమ్మా? తలకాయ మాసం
నాది అయిపోతుంది, మేము దీర్ఘ తింటున్నావు.
ఇది అయిపోతే రెండు వేలు తీసుకో.
మొత్తం తినేసిన తర్వాత మజ్జిగ కూడా అవ- అవ్వాలి. ఆపు ఆపు ఆపు. మజ్జిగ కూడా తాగు.
అయిపోయింది.
ఉల్లిపాయ మిగిలే ఉంది, ప్లేట్ మొత్తం ఖాళీ.
తిన్నానా?
ఉల్లిపాయ తింటున్నాలి. పందెం నేనే గెలిచాడు స్వాతి.
ఉల్లిపాయ మిగిలే ఉంది. పందెం డబ్బుల్లా ఏ. Please subscribe. Bye friends.